बांके से बांके संचित हूँ बांके चाट बांके लोग इस बारे में बांधी दो बांधी दो इस बारे में बांधी అగ్నిమాపక శాఖ వారోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు మధ్యలో వివిధ రోజులలో వివిధ కార్యక్రమాలు చేపడం జరిగింది అందులో భాగంగా హాస్పిటల్స్ కానీ ఫంక్షన్స్ కానీ సినిమా థియేటర్స్ కానీ స్కూల్స్ కానీ అన్నిటిలో అవగాహన కార్యక్రమాలు అగ్నిమాపక తీసుకో ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఎట్లా పాటించాలి ఆ పై పైన కూడా ఇలా చూసుకోవాలి పైన అయితే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి దాని మీద అవగాహన కల్పించారు అంటే ఇందులో భాగంగా ఈరోజు ఏప్రిల్ ఇరవై తారీఖున బైక్ సర్వీస్ ముగింపు కార్యక్రమంలో భాగంగా గాంధీ సిక్స్ జిల్లా గాంధీ చౌక్ నుంచి ఓల్డ్ బస్సులో వరకు ర్యాలీ చేయడం జరిగింది ఇందులో లోకల్ లోకల్ వాళ్ళంతా సపోర్ట్ తీసుకొని చేయడం జరిగింది ఇందులో భాగంగా బీజేపీలు లోకల్ హాస్పిటల్ వాళ్ళు ఫంక్షన్ హిల్లు లోకల్ ఆధికారులు తమ్మగా మీరందరూ లోకల్ వీళ్ళందరూ గ్యాదర్ చేసి దానికి అప్పటిలోకి అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగింది ప్రతి పాప డిస్ట్రిక్ట్ డిఫరెంట్ షాపింగ్ మాల్లలో అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది దీనికి చాలా అంటే ప్రజలలో కూడా అవగాహన పెరిగితే ప్రమాదాలు రాకుండా అధికారులు ఈరోజు సిరిసిల్ల అగ్నిమాపక ఆఫీసర్ గారు వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ బిల్డింగ్స్ కానీ కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ థియేటర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్ర కలిగి ఉండాలి ఎవరికి కూడా ప్రాణం కలగద్దనే ఒక అవగాహన కార్యక్రమము ర్యాలీ నిర్వహించడం రాష్ట్రం రాష్ట్రంలో చూస్తున్నాము ఈ రోజు ఇరవై తారీఖు నాడు ముగింపు సందర్భంగా సిరిశులలో ఈరోజు గాది నుండి ఇక్కడ మన పాతభాణ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా బైరసెఫ్టీకి లోబడి మనం ఏదైతే పరిసెఫ్టీ పెట్టుకొని ఎవరికి కూడా మన ద్వారా ప్రాణశా కలిగించద్దనే ఉద్దేశం కొద్ది ఈరోజు బైరసెఫ్టి వారు అవగాహన కార్యక్రమము నిర్వహించడం చాలా అభినందనీయం వారు ప్రతి ఒక్కరూ కూడా మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ సినిమా థియేటర్స్ కానీ షాపింగ్ కాంప్లెక్స్ ముఖ్యంగా బట్టల షాపులు ఎందుకంటే ఎన్న కాలంలో కానీ ఏ కాలంలో కూడా ప్రతి ఒక్కరు పైర్సెఫ్టీ నిబంధనలు పాటించి ప్రతి ఒక్కరు కూడా పైర్సెప్ట్ కి అనుగుణంగా మనము నిబంధనలు పాటించవలసింది డం వల్ల ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మనం వెజిటేషన్ ప్రివెన్షన్ వేసుకోవడం దీనికి అంటే మనము అగ్ని బాపక ఫైరాక్సేఫ్టీ జరిగిన తర్వాత వచ్చేసెస్ దానివల్ల వచ్చే నష్టాలు చాలా మనం చాలా కష్టంగా ఉంటుంది అందుకని మనం సేఫ్టీ అనేది ప్రతి హాస్పిటల్ కానీ ప్రతి షాపింగ్ కాంప్లెక్స్ కానీ అందరూ سس